ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్ర చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమా మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి పన్నెండు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు మీన కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా పన్నెండవ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే రెండున్నర రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి పదిహేనవ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో మూడు నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలిపే కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనగా ముప్పయో తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి రెండో తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు ప పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాశుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. కన్యారాశి వారికి మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా వీరికి సూర్యభగవానుడు ద్వాదశాధిపతి అయి అంటే పాపి అయి సప్తమ స్థానంలో సంచరించడం ద్వారా, అంటే మీన సంక్రమణంలో మీన సంక్రమణంలో సంచారం చేయడం ద్వారా అప్పటికే మీనరాశిలో ఉన్నటువంటి రాహువు, వీరి యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి కేతువు దాదాపుగా one year one and half year బట్టి కూడా వీరికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలుగజేస్తున్నారు. మరి దాంతోపాటుగా ఇప్పుడు పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి రవి, ఆయన ఉద్యోగకారకుడు, ఆరోగ్యకారకుడు. మరి ఆయన పాపత్వాన్ని బట్టి ఏడవ స్థానంలో ఉండటం ద్వారా భార్యకి సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కానీ కొంత వెసులుబాటు కూడా ఉంది. ఎందుకంటే మరి ఈ యొక్క కన్యారాశిని గురువు చూడడం ద్వారా కొంత వెసులుబాటు కలుగుతుంది. భార్య ద్వారా కాస్త ధనలాభాదులు కలిగేటటువంటి అవకాశము, అట్లాగే భార్య యొక్క ఉద్యోగ వృత్తి వ్యాపార రీత్యా కలిగేటటువంటి ధనం ద్వారా ఈ కన్యారాశి వారికి అంటే ఆవిడ యొక్క సహకారం ద్వారా, ధన సహకారం ద్వారా వీరు కొంత వీరికి ఉన్నటువంటి ఆర్థిక అసమతుల్యతల్ని అట్లాగే అప్పుల్ని తీర్చుకునేటటువంటి పరిస్థితుల్ని కూడా భార్య లేకపోతే భర్త వీరిరువురిలో ఎవరైనా సరే కన్యారాశి వారికి కాస్త ఉపశమనం కలుగుతోంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు, అట్లాగే బుధుడు, రాహువు, రవి, ఆ తదుపరి శని భగవానుడు మార్చి ముప్పై తర్వాత వస్తున్నాడు. ఈ ఏడు గ్రహాలు కన్యారాశి వారికి చాలా చాలా ఇబ్బందులు కలిగించేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వ్యాపార భాగస్వామ్యంలో ఎవరైతే పనిచేస్తున్నారో, అంటే వ్యాపారంలో భాగస్వాములే ఉన్నారో వారి మధ్య కొన్ని విభేదాలు కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వారు పెట్టినటువంటి పెట్టుబడుల్లో అసమానతలు కనిపిస్తాయి. అట్లాగే ఒకరి మధ్య ఒకరికి మాట విభేదాలు కలుగుతాయి, మాట్లాడుకోవటంలో తేడాలు వస్తాయి, అనుమానాలు వస్తాయి, ఎన్నో అవమానాలు చేసుకుంటారు ఒకరికొకరు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా అవతల వ్యక్తులతో కమ్యూనికేట్ చేసేటప్పుడు వారి యొక్క బుద్ధి మాంద్యం లేకుండా, బుద్ధిహీనత్వం కలగకుండా ఉండడం చాలా విశేషప్రదం. ముఖ్యంగా కన్యారాశి వారికి కుజదృష్టి మూడో తారీఖు ఏప్రిల్ మూడో తారీఖు వరకు ఉండటం వలన ఆకస్మికంగా వీరికి బంధుమిత్రాదుల వలన కొన్ని ఇబ్బందులు, అన్నదమ్ములతో వైరములు కలిగేటటువంటి, అంటే కొన్ని గొడవలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే వీరి యొక్క ఆస్తులు పాస్తుల యొక్క అంతర్గతంగా వారసత్వపు ఆస్తుల విషయంలో అన్నదమ్ముల మధ్య కొంత విభేదాలు కలిగి లీగల్ ఇష్యూస్కి దారితీసి తలకాయ నొప్పులు కలిగేటటువంటి పరిస్థితులు, అనుకోకుండా వీరికి కలిగేటటువంటి సమస్యల వలన ధనం అనేటటువంటిది లాయర్లకి ఖర్చు పెట్టడం, లేకపోతే కొంతమందికి అనుకోకుండా ఆ కుమ్ములాటలో ఇబ్బందులు పడి జైలు దాకా కూడా వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే వాళ్ళకి తెలిసినటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలో, ఎంపీలో, కార్పొరేటర్లో, లేకపోతే అంటే వృత్తిలో ఎవరైతే ఒక హోదాలో ఉన్నారో వారి యొక్క సహాయ సహకారాలు తీసుకునేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వారు గ్రహస్థితి బాలేదు కాబట్టి ఒక గురుబలం తప్ప వీరికి ముప్పై మార్చి ముప్పై వరకు శని బలం ఉంది, కొంతవరకు పర్వాలేదు. తదుపరి మార్చి ముప్పయో తేదీ నుండి కూడా కన్యారాశి వారికి కొంత పరిస్థితులు ఆగమ్య గోచరంగా కనిపిస్తున్నాయి. సప్తమంలో ఉన్నటువంటి గ్రహస్థితి బాలేదు కాబట్టి సప్తమంలో ఉన్నటువంటి ఆ రవి, బుధ, శుక్ర, రాహు, శని దాదాపుగా ఐదు గ్రహాలు, ఈ ఐదు గ్రహాలు ప్లస్ చంద్రుడు కూడా వస్తాడు. సరే, మానసికంగా ఎటు ఇబ్బందులు ఉంటాయి తప్పదు. కాబట్టి ముఖ్యంగా కుజగ్రహం ఇది ఏప్రిల్ మూడవ తేదీ నుండి వీరికి కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కన్యారాశి వారికి గురుడు కుజుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులకైతే కనుక వారు రాసేటటువంటి వ్రాత పరీక్షల్లో ఉన్నతమైనటువంటి యోగ యోగ్యతని యోగాన్ని కలుగజేస్తున్నాడు గురువు. కాబట్టి వారికి ఉన్నటువంటి జ్ఞానము, వారికి ఉన్నటువంటి మేధాశక్తి మాత్రము విద్యార్థులకి అనుకూలంగానే ఉంటుంది. కానీ సంఘంలో మీరు ప్రవర్తించేటటువంటి తీరు కానివ్వండి, తండ్రితో కన్యారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తండ్రి యొక్క సహాయ సహకారాలు కంపల్సరీ తీసుకోవాలి. అదే మీకు లాభాన్ని కలుగజేస్తుంది. తండ్రితో లేనిపోని విభేదాలని చూసుకోకండి. లేకపోతే తండ్రితో నేను దూర ప్రాంతాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకుంటాను కాబట్టి నాకు ఆర్థికంగా సహకరించండి, ఇలాంటి విషయాలు ఇప్పుడు ఏం పెట్టుకోవద్దు. ముందు మీరు రాసేటటువంటి విద్యార్థులు ముఖ్యంగా మీరు రాసే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అది సాధించిన తర్వాత మళ్ళీ మీ యొక్క గ్రహస్థితులు గతులన్నీ కూడా అనుకూలపడతాయి. కాబట్టి అప్పుడు దాని గురించి మీరు చక్కగా తండ్రితో మాట్లాడండి.
బంధుమిత్రాదులతో మాత్రం వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో భాగస్వామ్యం చేసేవారు కొంత జాగ్రత్త వహించడం మంచిది. ముఖ్యంగా కుటుంబంలో భార్యతో, భార్యకు సంబంధించినటువంటి వారితో అంటే బంధువులతో కొన్ని విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. మావగారు అటు తా భార్యాభర్తలు ఎవరైనా సరే వారి యొక్క మామగారితో కూడా అనుకోకుండా కొంత ఆకస్మికమైనటువంటి గొడవలు కలిగే అవకాశం ఏప్రిల్ మూడు వరకు ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఏడులో ఉన్నటువంటి గ్రహాలన్నిటికీ శాంతులు చేసుకోండి, లేదా దానికి సంబంధించినటువంటి ధాన్యాలు తీసుకొని పక్షులకో లేకపోతే ఒక మట్టిలో వేయటం ద్వారా ఆ మట్టిలోంచి వచ్చేటటువంటి ఆ యొక్క మొలకలని గోమాతకి తినిపించడం ద్వారా ఈ దోషాలు పోగొ పోగొట్టుకునేటటువంటి అవకాశం మనకి ఆ భగవంతుడు ఇప్పిస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా ఈ కన్యారాశి వారు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని వారికి వారే జ్ఞానశక్తితో వారు క్రియేట్ చేసుకోవాలి తప్ప నూతనంగా ఆవిష్కరించేటటువంటి పరిస్థితులు తీసుకోవాలి. భార్యకి సహకరించండి, భార్యతో చక్కగా అనుకూలంగా మాట్లాడేటటువంటి శక్తిని, అంటే భార్యాభర్తలు ఎవరైనా సరే అనుకూలమైనటువంటి శక్తిని ప్రదర్శించండి. దాని ద్వారా ఎప్పుడూ లేనటువంటి కొత్త విషయాలు మీకు ప్రబోధపడతాయి. ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి కన్యారాశి వారికి కలుగుతోంది. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఈ ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు ఇది. నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకి ఇచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.